Hi అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు మనం పాలు విరిగిపోకుండా పాయసాన్ని ఎలా తయారు చేయాలో చూద్దాం. అలాగే ఎన్ని గంటలైనా కూడా చిక్కబడకుండా ముద్దలా కాకుండా ఎలా ఉండాలో కూడా మనం చూద్దాం. ఈరోజు ముందుగా నెయ్యి వేసుకొని కొబ్బరి ముక్కలు చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. అదే గిన్నెలో జీడిపప్పు వేసి దోరగా వేగిన తర్వాత కొంచెం కిస్మిస్ వేసి రెండు చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఆ నెయ్యి అదంతా కూడా అలాగే ఉంచేసుకొని తర్వాత వాడుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె పెట్టి హాఫ్ లీటర్ పాలు, ఒక పావు లీటర్ వాటర్ పోసి పాలు ఇలా పొంగొచ్చిన తర్వాత ఒక కప్పు బియ్యాన్ని కడిగి నానబెట్టుకున్నాను. ఒక కప్పు వేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ రైస్ని ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత సగ్గుబియ్యాన్ని కూడా ఒక కప్పు కడిగి నానబెట్టుకున్నాను. అవి కూడా వేసుకొని చక్కగా ఉడికించుకోవాలి కలుపుకుంటూ. చూడండి, చేయితో పట్టుకుంటే ఇలా మెత్తగా అయిపోవాలి. అప్పుడు మంచిగా కుక్ అయిపోయినట్లు రైసు సగ్గుబియ్యం కూడా. ఎప్పుడైనా మనం పాయసం వండేటప్పుడు తెలుసుకోవాల్సింది, అన్నం కంప్లీట్గా మెత్తగా ఉడికిన తర్వాతే బెల్లాన్ని వేసుకోవాలి. లేదంటే బెల్లం వేసిన తర్వాత అన్నం సరిగా ఉడకకుండా మనకి మెతుకులు మాదిరిగా అన్నంలాగా కనపడుతుందన్నమాట. ఒక స్పూన్ ఇలాచీ వేసుకొని స్వీట్ అనేది మీ టేస్ట్ ప్రకారం తీసుకోండి. ఇలా బెల్లాన్ని వేసిన తర్వాత మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుతూ బెల్లాన్నంతా కూడా కరిగించుకోవాలి. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న బాదాం, కిస్మిస్, కొబ్బరి ముక్కలు నెయ్యితో సహా వేసుకోవాలి. బాగా మొత్తం కలిసేటట్టుగా కలుపుకోవాలి. బాగా మిక్స్ అయిపోతున్న తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా ఉండగానే మరీ ఎక్కువగా చిక్కబడనీయకుండా. ఇప్పుడు మనం చూడండి, వన్ అవర్ తర్వాత కూడా ఇలానే మనకి పాయసం గట్టి పడకుండా, ముద్దలా కాకుండా, విరిగిపోకుండా ఎంత చక్కగా ఉందో. గుడిలో ప్రసాదం తిన్న అంత టేస్ట్ వస్తుంది. ఒక కప్పు బదులు రెండు మూడు కప్పులు లాగిచ్చేస్తారు. అమృతంలా ఉంటుంది, అంత టేస్టీగా ఉంది. మీరు కూడా చక్కగా తయారు చేసుకొని ఎంజాయ్ చేయండి. ఇక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.